అమ్మా, ఈ కోట్లో నేను ఎలా ఉన్నాను?
బుడబుక్కలోని చూసి చాలా కాలమైంది బాబాయ్. ఈ మధ్య ఎక్కడా కనిపించట్లేదు. మిమ్మల్ని కోట్లో చూసిన తర్వాత నాకు ఆ లోటు తీరిపోయింది. మా ఆయన చాలా మంచివారు. నాకే బాధ కలిగినా నేను అతనితోనే షేర్ చేసుకుంటాను. ఇదిగోండి ఇలాగే.
గాడా కుక్కి నిందాట ఒక కుక్క పిల్లని దేవా సాదుకుందాం.
ఏ ఇంకా పిల్లలు కళ్ళు తెరవలే.
కండ్లు ఎన్ని రోజులకు తెరుతుంది?
కుక్క పిల్ల అయితే పది రోజులకు కళ్ళు తెరుతుంది, పిల్లి పిల్ల అయితే ఆరు రోజులకు కళ్ళు తెరుతుంది, మేక పిల్ల అయితే రెండు గంటల తర్వాత కళ్ళు తెరుతుంది, ఇక మనిషి అయితే పెళ్లి తర్వాతనే.
ఏమైందండి అంత డల్గా ఉన్నారు?
ఆఫీస్లో ఒక సమస్య వచ్చి పడింది.
అవునా? నెత్తి మీద పడిందా, కాలు మీద పడిందా?
ఒక సమస్య ఎదురు పడింది.
దానికోసం ఎందుకండి అంత ఆలోచించడం? పక్క నుండి వెళ్ళిపోండి.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావే?
ఒక గంట కోసం మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
మెంటల్ హాస్పిటల్కా? దేనికే?
మీ అమ్మగారు ఆవిడతో ఎలా ఉండాలో నేర్చుకోమని చెప్పారు. మెంటలతో ఎలా ఉండాలో నేర్చుకోవడానికి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను. ఏంటి మీ డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
చేస్తా.
ఖచ్చితంగా చేస్తారు కదా?
నీకోసం ఏదైనా చేస్తా.
అయితే కొన్ని రోజులు సూర్యుని కిడ్నాప్ చేయండి, ఎండలకు నేను తట్టుకోలేకపోతున్నా.
మ్యాడ్ అనగానేమి?
మ్యాడ్ అంటే పిచ్చి.
పిచ్చి అనగా?
నేను చెప్పలేనే తింగర బుచ్చి.
తింగర బుచ్చి అనగానేమి?
తింగర బుచ్చి అంటే.
ఏమ్మా మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.
మా ఆయన పెళ్లి చూపులప్పుడు నేను పులిని అన్నాడు, కానీ ఇప్పుడు అనమంటే ఎందుకో అనట్లేదండి.
ఎందుకంటే పెళ్ళయ్యాక పులి మీద దుర్గమ్మ కూర్చో ఉంది
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
శ్రీనున్నాడా?
బయటికి వెళ్ళారు, రావడానికి గంట పడుతుంది, లోపలికి రండి.
మళ్ళీ వస్తాలే, ఖాళీగా కూర్చోవాలంటే నాకు చిరాకు.
ఖాళీగా ఎవరు కూర్చోమన్నారు, లోపలికి వచ్చి గిన్నెలు దోమండి.
మావయ్య గారు హాస్పిటల్ నుండి వచ్చేసారా?
వచ్చేసానమ్మా.
ఇదిగోండి బిస్కెట్ తినండి. మావయ్య గారు, డాక్టర్ గారు ఏం చెప్పారు?
నా ఒంట్లో రక్తం తక్కువగా ఉందటమ్మా. డాక్టర్ గారు ఐరన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ను తినమన్నారమ్మా.
మావయ్య గారు ఒక్క నిమిషం ఆగండి. మావయ్య గారు మీకోసం మేకులు, స్క్రూలు, నట్ అండ్ బోల్ట్స్, వాషర్లు ఎన్ని ఐటమ్స్ తెచ్చానో చూసారా? ఇదంతా ఐరన్ ఫుడ్డే, తినండి.
సిలక జోరుదారు నవ్వుతావు.
నిన్ను నవ్వుతే నవరత్నాలు పడతాయని మా నాన్న అనేటోడు.
ఆహా అట్నా? నవ్వి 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 నాలుగు నక్లీసులు చేయించుకో. నాకు కూడా కొన్న నెయ్యి పైసలు అవసరం ఉన్నది.
మీ ఆయన ఏం చేస్తుంటాడు?
అడ్మినే.
అడ్మినా? ఏ కంపెనీకి?
కంపెనీకి కాదే, నాలుగు వాట్సాప్ గ్రూపులకి.
నేను ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, నువ్వు చెప్పాలి.
చెప్తాను సార్.
దిక్కులన్నీ?
తూర్పు, పడమర, దక్షిణం అండి.
మరి ఉత్తరం ఏం చేశారు?
పోస్ట్ బాక్స్ లో వేస్తారండి, పోస్ట్ బాక్స్ లో వేస్తారండి.
ఓ పని లేదు పాట లేదు, ఎప్పుడు చూసినా ఇల్లు ఇల్లు ఇల్లు.
అరే ఇల్లు అంటే ఏందనుకుంటున్నావే? ఇల్లు అంటే ఆకలి తీర్చే భోజనశాల కాదు, సుఖాలనిచ్చే వసతి కాదు.
మరి ఏంటిదో?
ఇల్లు అంటే ధర్మాన్ని నేర్పించే పాఠశాల, సంసార యజ్ఞాన్ని చేయించే వర్ణశాల, అంతా శక్తినిచ్చే ధ్యాన మందిరం, మన అందరినీ రక్షించే అమ్మ ఒడి, మోక్షం వచ్చే గర్భగుడి. ఎప్పటికీ ఇంట్లో ఉండేవాడే ఒక ఋషి. అలాంటి నన్ను బయటకు పోమంటావా? చెంపలేసుకో.
నమస్కారం అండి, మేము జనాభా లెక్కల నుంచి వచ్చాం. ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నలుగురు ఉంటామండి.
మీరు, మీ ఆవిడ, ఇద్దరు పిల్లలా?
కాదండి, నేను నా ముగ్గురు పిల్లలు.
టెంపరేచర్ బాగానే ఉందమ్మా, ఒకసారి నాలుక చూపి.
డాక్టర్, ఒకసారి మా ఆయన బయట ఉన్నాడు, పిలుస్తారా?
అయ్యో ఎందుకు టెన్షన్ పడుతున్నామ్మా, కూల్గా ఉండు, మేము మంచి డాక్టర్లమే.
మీరు మంచోళ్ళే డాక్టర్, మా ఆయన మంచోడు కాదు. అసలుకే బయట రిసెప్షన్ దగ్గర నర్సు ఉంది, ప్లీజ్ పిలుస్తారా?
ఏండి, మన వీధి చివరికి హయాతి బాబా వస్తే అతన్ని దర్శించుకోవడానికి వెళ్ళానండి. అతను మీకోసం ఈ ఉంగరం ఇచ్చారు. మీరు గాని దీన్ని పెట్టుకుంటే మీ దగ్గరికి దయ్యాలు, భూతాలు, పిశాచాలు ఏవి రావంట.
నేను పెట్టుకోను.
ఏంటి?
నేను నిన్ను నీ ఫ్యామిలీని వదిలేసి ఉండలేను.
మేడం గారు, నేను గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి?
అక్కడ పెద్ద స్తంభం కనిపిస్తుందా?
కనిపిస్తుంది మేడం.
ఈ బండితో వెళ్ళి ఆ స్తంభాన్ని గట్టిగా గుద్దావనుకో, అంబులెన్స్ వచ్చి నిన్ను తీసుకెళ్తది.
ఎదురింటి ఆవిడకి నేను తెగ నచ్చేసి ఉంటాను. నేను ఆఫీస్ నుండి వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఆవిడ నాకాసే చూస్తుంది.
ఉదయాన్నే ఒకడు మాస్క్ లో వచ్చి ఆవిడ మెడలో గోల్డ్ చైన్ లాక్కెళ్ళిపోయాడు. వాడు మీరేనేమో అని అనుమానంతో చూస్తుంది.
మీరు ఆఫీస్ నుండి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నానండి. చికెన్ తెప్పించాను, వేడిగా బిర్యానీ వండండి. మన ఎదురింటి ఆవిడ్ని భోజనానికి పిలిచానండి.
పావు గంటలో వండేస్తాను.
ఏండి మీకో జోక్ చెప్పనా? అనగనగా ఒక ఊర్లో ఒక అమాయకపు భార్య ఉండేది.
జోక్ ఇంకా ఉందా?
ఏమండి కాఫీ?
అదేంది చేతిలో టాబ్లెట్స్?
మీరు నీరసంగా ఉన్నారు కదా, వేసుకుంటారని తీసుకొచ్చానండి.
అబ్బా, నేనంటే ఎంత ప్రేమ బంగారునిగా. అయినా నేను నీరసంగా ఏం లేదు, ఆరోగ్యంగానే ఉన్నా.
అమ్మయ్యా, అంటే సాకులు చెప్పడానికి ఏం లేదనమాట. గిన్నెలు తోమేసి అన్నం వండేయండి.
ఏంటి నేను షాపింగ్కి వెళ్ళడానికి రెడీ. ఏంటి ఈసారైనా నాకు ఐదారు వేలు పెట్టి మంచి హ్యాండ్ బ్యాగ్ కొనాలి.
చెప్పడం మర్చిపోయానే, కరెంటు బిల్లు, కేబుల్ బిల్లు, ఇంటి అద్దె వచ్చేసిందే, కట్టాలి. ఈ నెల నువ్వు కట్టే.
నేనేలా కట్టాలండి, నా దగ్గర రూపాయి కూడా ఉండదని మీకు తెలుసు కదా.
గట్టిగా కొడితే రూపాయి ఉండదు, నీకెందుకే ఐదారు వేల రూపాయల హ్యాండ్ బ్యాగు? అలిగావా? ఇలా తిరుగు. ప్రేమగా ఒక మాట చెప్పాలా?
చెప్పండి.
ముఖానికి ఫౌండేషన్ రాసుకున్నావు కదా, కొంచెం మెడకు కూడా రాసుకోవచ్చుగా.
ఏంటి కొత్త సంవత్సరం వస్తుంది కదా, మన లైఫ్ మారుతుందంటారా?
ఉప్మా పెసరట్ కాంబినేషన్ ఎప్పుడైనా మారిందా?
లేదు.
మన జీవితాలు కూడా అంతే. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఈ సంవత్సరం కూడా క్యాలెండరే మారుతుంది. ఏంటి మా ఆడవాళ్ళ మనసు స్వచ్ఛమైన నీటి లాంటిదండి. మీ మగవాళ్ళ మనసు రోడ్డు మీద పడున్న మట్టి లాంటిదండి.
అందుకేనేమో పెళ్ళవగానే మగాడి జీవితం బురదలాగా అయిపోద్ది.
ఏమైందండి అలా ఉన్నారు?
మా ఫ్రెండ్ ఒకడు కోమాలోకి వెళ్ళాడు. అది తెలిసి ఇంకో ఫ్రెండ్ డిప్రెషన్లోకి వెళ్ళాడు.
బాధపడకండి, జీతం అందాక మీరు కూడా వెళ్ళండి.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తా. ఏ అలా ఉన్నావు?
ఏం లేదండి.
సరే, సాయంత్రం రావడం లేట్ అవుద్ది.
ఇంకోసారి అడిగితే ఏం పోయేదో.
ఇంకా నయం, రెండోసారి అడిగితే మూడంతా పాడు చేసేసేది.
ఈ ప్రపంచంలో తల్లిదండ్రుల ప్రేమను మించిన ప్రేమ లేదు. కాబట్టి అందరూ పెళ్ళిళ్ళు చేసుకుని తొందరగా తల్లిదండ్రులు అయిపోండి.
సిగ్గులేదండి, అందమైన భార్యను పక్కన పెట్టుకొని ఎదురింటామని చూస్తారా?
ఫస్ట్ పాయింట్, మగాడికి సిగ్గుండకూడదు. సెకండ్ పాయింట్, దేవుడు కళ్ళిచ్చింది అందాల్ని చూడ్డానికి.
నాకు కూడా దేవుడు కళ్ళు ఇచ్చాడు.
అందుకే కదా నీ కళ్ళకు ఫోటో తీసి మన ఇంటికి దిష్టి తగలకుండా గుమ్మానికి కట్టాను.
ఏంటి, మీరు నా మనిషి కాబట్టి నేను మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
వద్దులేండి, మళ్ళీ నన్ను పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తారు.
నువ్వు పిచ్చిదానివైనా ఈసారి అలా చూడలే, చెప్పు.
ఈ ఒకటో తారీఖు నుండి మనకి కొత్త సంవత్సరం వచ్చేస్తుంది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
జానకి, పంచదార డబ్బా మీద కారం అని రాసింది ఎవరే? నేనేనమ్మా, చీమలు కారం అనుకుని తినకుండా ఉంటాయని.
కోడల పిల్ల, అత్తకి అమ్మకి తేడా ఏంటి?
అమ్మ చావనివ్వదు, అత్త బతకనివ్వదు.
ఇదేటమ్మా మూడు కళ్ళద్దాలు ఇచ్చారు?
ఈ కళ్ళద్దాలు దూరంగా ఉన్న వాటిని చూడ్డానికి, ఈ కళ్ళద్దాలు దగ్గరగా ఉన్న వాటిని చూడ్డానికి.
సరే, మరి ఈ కళ్ళద్దాలు దేనికి?
ఈ కళ్ళద్దాలు ఈ రెండు కళ్ళద్దాలు వెతకడానికి.
ఏంటమ్మా మీ అబ్బాయి స్కూల్లో పిల్లలందరినీ చాలా చండాలంగా తిడుతున్నాడు.
చిన్నోడు కదండి, అందుకే చండాలంగా తిడుతున్నాడేమో. కొంచెం ఎదిగాక మంచిగా తిడతాడులేండి.
ఏంటమ్మా ఎప్పుడు అప్పిచ్చాను, ఒక్క రూపాయి కూడా తీర్చలేదు.
ఏటి సార్ అంత కంగారు పడిపోతున్నారు? నేను ఎక్కడికైనా పారిపోతానా ఏటి? ఇక్కడే కదా ఉంటున్నాను, మీ అప్పు తీరుస్తానులేండి.
అబ్బా అమ్మా, నేను ఒక నిర్ణయానికి వచ్చాను, నేను సగం డబ్బులు మర్చిపోతాను.
సార్ మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. మీరు సగం డబ్బులు మర్చిపోతానన్నారు కదా, మిగతా సగం నేను మర్చిపోతాను. ఏంటి, నేను అప్పుడప్పుడు మిమ్మల్ని వదిలి మా పుట్టింటికి వెళ్తుంటాను కదా, అప్పుడు మీకేమనిపిస్తుంది?
మన ఇల్లే అప్పుడు నాకు పెద్ద భూత్ బంగ్లాలా కనిపిస్తుంది.
మరి నేనున్నప్పుడు?
ఆ భూత్ బంగ్లాలో దయ్యం కూడా ఉన్నట్టు అనిపిస్తుంది.
స్నానం చేస్తాను, వేడి నీళ్ళు పెట్టినవా?
హీటర్ పెడదామంటే కరెంట్ పోయింది, గ్యాస్ మీద పెడదామంటే గ్యాస్ అయిపోయింది. అందుకే బాగా ఎండ ఉందని ఎండలో పెట్టా.
వేడి వేడి పాలు కావాలంటే బర్రె కింద మంట పెట్టిందంట.
ఒసే, నేను ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానే.
ఎందుకో?
ఒక మగాడి విజయానికట్లా ఒక ఆడది ఉంటుంది అంటారు. నా వెనకాల నువ్వు ఉన్నా కూడా నాకు పెద్దగా సక్సెస్ వచ్చినట్టు అనిపించలేదే, అందుకు.
చెప్పినవన్నీ బాగా గుర్తున్నాయా?
గుర్తున్నాయి.
పెళ్లి తర్వాత మొగుడిని కొంగుని కట్టేసుకోవాలి.
మరి చుడిదార్ వేసుకుంటే?
చున్నీ కట్టుకో. ఇప్పుడు అదా ముఖ్యం. పెళ్లి చూపుల్లో చూపించాల్సింది అబ్బాయి ఏం అడిగినా ఏం చెప్పాలి?
వినయం. మా నాన్నగారిని అడగమని చెప్పాలి.
అబ్బాయి ఒంటరిగా మాట్లాడాలంటే ఏం చెప్పాలి?
ఇప్పటిదాకా ఎక్కడికి ఒంటరిగా వెళ్ళలేదని చెప్పాలి.
పర్ఫెక్ట్. దెబ్బకు దేవుడు దిగొచ్చిన వాడిని ఎవ్వడూ కాపాడు.
మేడం, నేను జనాభా లెక్కల కోసం వచ్చిన. మా గవర్నమెంట్ మీకు జాబులు ఇస్తుంది. మీరు ఎంతవరకు చదువుకున్నారు మేడం?
నేను పది పాస్ అయినా, రాసుకోండి మేడం.
చెప్పండి మేడం, మీకు ఎటువంటి జాబ్ కావాలి?
మేడం, నా పెన్లాంకు సర్వేయర్ జాబు, గదే భూములు కొలిచే జాబ్ ఉంటుంది చూడు, గది ఇయ్యండి. ఆ జాబ్కు కరెక్ట్ న్యాయం చేస్తుంది.
అట్లెందుకు?
మేడం, నా పెన్లాము మా వాకిలు నూకేటప్పుడు పక్కోళ్ళ వాకిట్లకు ఈ ఇంచు కూడా జరగకుండా మా వాకిల్నే కరెక్ట్ నూకుతుంది.
ఏండి, నాకు దిష్టి తగిలినట్టుందండి.
నువ్వు టెన్షన్ పడకే, దిష్టి అనేది మనుషులకి తగులుతుంది, దయ్యానికి కాదు.
ఓ, అందుకేనేటి ఎప్పుడు మీకు తగలదు.
జేబులో మనీ ఉన్నప్పుడు జాతకంలో శనున్నా ఎవ్వడే.
బావా, నాకు మీ అమ్మ గొడవ అయితే నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు?
సమస్య లేదు, మా అమ్మకే.
అవునండి, లవ్ మ్యారేజ్ మంచిదా అరేంజ్డ్ మ్యారేజ్ మంచిదా?
నాకేం తెలుసు, నేను ఇద్దరిని చేసుకుంది లవ్ మ్యారేజేగా.
ఏంటే?
మన ఇద్దరు చేసుకుంది లవ్ మ్యారేజేగా అంటున్నా.
ఒసే, మీ ఆయన అక్కడ ఎవరినో బీటేస్తున్నాడే.
వాళ్ళిద్దరికీ మీడియేటర్ గా ఉండి కలుసుకునేలా చేయొచ్చు కదే.
నాకేంటి అంత అవసరం?
అవసరం లేని దానివే మా ఆయన గురించి నీకెందుకే?
ఏండి, మీరు బాగుండాలని నేను ఉపవాసం ఉన్నానండి. నేనేమీ తినకూడదు కాబట్టి ఒక ఐదారు రకాల ఫ్రూట్ జ్యూసులు, ఒక ఐదారు రకాల మిల్క్ షేక్లు తెచ్చారనుకోండి, గంట కోటి చొప్పున తాగుతాను.
నువ్వు ఉపవాసం ఉన్నది నేను బాగుండాలనా, నువ్వు బలంగా ఉండాలనే?
మీరు బాగుండాలనేనండి.
రోజు నాతో గొడవాడతావు, మళ్ళీ నేను బాగుండాలని ఉపవాసం ఎందుకు పెడుతున్నావే?
మీరు బాగుంటేనే కదా నేను మీతో గొడవాడగలను. కోపంగా చూసిన చాలు, జ్యూస్ మాత్రం చక్కగా తీసుకురండి.
ఏంటే మీ ఆయన రోజు తాగొస్తున్నా ఏమనుకుంటా స్టఫ్ రెడీ చేసి పెడుతున్నావంట?
తాగితే మా ఆయనకి శాతం ఉండదు, ఎంత చక్క పాసలో డబ్బులు నొక్కియొచ్చు.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
హలో గంగా, చాడీలు చెప్పుకున్న రాచెల్లి గ్రూప్ లో ఉన్నావా లెఫ్ట్ అయిపోయావా?
ఆ ఉన్నానక్క.
మరి మూడు రోజుల నుండి చాడీలు చెప్పట్లేదే నువ్వు?
నేను మా ఇంట్లో లేనక్క, మా అత్తగారింటికి వచ్చాను. అందుకే నేను ఎవరి మీద చాడీలు చెప్పట్లేదక్క.
చాడీలు చెప్పాలంటే మన వీధిలోనే ఉండాల్సిన అవసరం లేదు. అక్కడ మీ అత్త మీదో, మీ వదిన మీదో, మీ మరదల మీదో కూడా చాడీలు చెప్పుకోవచ్చు.
అవునా అక్క? అయితే రేపటి నుంచి చూడు ఒక్కొక్కరి మీద ఎన్ని చాడీలు చెప్తాను.
ఓకే, నీకు ఇదే లాస్ట్ ఛాన్స్. చాడీలు చెప్పకపోతే గ్రూప్ లో నుండి తీసేస్తాను.
ఏమండి, బట్టతల మగవాళ్ళకి ఎందుకు వస్తుందండి, ఆడవాళ్ళకి ఎందుకు రాదండి?
మా మగవాళ్ళు ఉదయం లెగిసిన నుండి ఇంటి రెంట్ ఎలా కట్టాలి, స్కూల్ ఫీజు ఎలా కట్టాలి, ఈఎంఐ ఎలా కట్టాలి, ఇంటికి సరుకులు ఎలా తేవాలి, మీకు అప్పుడప్పుడు షాపింగ్లకి డబ్బులు ఎలా ఇవ్వాలి, ఇన్ని బాధ్యతలు తమ నెత్తి మీద పెట్టుకుంటారు కాబట్టి మగాళ్ళకి బట్టతల వస్తుంది.
నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా. అనవసరంగా నువ్వు.
మా అమ్మ పేరేంటి?
మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు నోట్లో నాంతుంది, బయటకు రావట్లేదు. అది అమ్మ పేరు.
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు, మోసగాడివి.
ఒసేయ్, మీ ఆయన ఎవరికో బీట్ కొడుతున్నాడే.
ఆ కొడితే కొట్టుకొని లేవే.
అదేంటి అలా అంటావు? దాని మాయలో పడి మీ ఆయన నిన్ను వదిలేస్తాడు.
మా ఆయన పీనా సోడే, రూపాయి కూడా తీయడే. అదే నాలుగు రోజులు సోతది, మా ఆయన వదిలేద్ది.
సరిపోయారు.
ఏవండి, మన ఇద్దరు అందంగా ఎవరుంటారు?
నువ్వే.
ఎవరు చక్కగా మాట్లాడతారు?
అది కూడా నువ్వే.
ఎవరు తెలివైన వాళ్ళు?
ఇంకెవరు, మీరే.
మన ఇద్దరు అబద్ధాలు కోరెవరు?
అది మాత్రం నేనే, హండ్రెడ్ పర్సెంట్ నేనే.
ఓయ్, నీకు హిందీ బాగొచ్చు కదా, నాకేమైనా చెప్పవా హిందీలో?
నేను చెప్పినా నీకు అర్థం కాదు కదా.
ఏం కాదు, చెప్పు వింటా.
తుమ్ కుత్తే హో, తుమ్ బందర్ హో.
ఏంటి ఏంటి
ఏమేం సార్ అలా అరుస్తున్నారు?
రోజు మీ ఆయన జగదంబ సెంటర్ దగ్గర మా చెల్లికి పానీపూరి తినిపిస్తాడంట.
ఏంటి
ఏమైందే అంత గట్టిగా అరిచావు?
మీరు రోజు వాళ్ళ చెల్లికి పానీపూరి తినిపిస్తున్నారంట. తినిపించారా లేదా?
తినిపించాను.
ఇప్పటి వరకు ఎంత తినిపించారేటి?
నాలుగు వందలువి.
సార్, ఇప్పటి వరకు నాలుగు వందలు తినిపించారంట. నాలుగు వందలు ఇచ్చి వెళ్ళిపోండి.